ఓట్స్ ఇడ్లీ అండి, పిల్లలు ఎంతో ఇష్టపడి తింటారు. ఇది పిల్లలైనా పెద్దవాళ్ళైనా అందరూ తినవచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. హెల్త్కి కూడా చాలా మంచిది. మీకు నచ్చితే మీరు మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్స్ పెట్టండి. ఓట్స్ ఇడ్లీ చేసుకోబోయే విధానము చూద్దాం. హాయ్, నమస్తే అండి. ఈరోజు మనము ఓట్స్ ఇడ్లీ తయారు చేసుకుందాము. దానికి కావలసిన పదార్థాలు చూద్దాము. ఇక్కడ ఓట్స్ నేను ఈ బౌల్తో రెండు బౌల్స్ తీసుకున్నాను. అలాగే సూజీ రవ్వ వన్ కప్ తీసుకున్నాను. క్యారెట్ చిన్నగా తురుముకున్నవి కొన్ని, కాజు కొన్ని, అలాగే అల్లం ఒక ఇంచంత అల్లము కట్ చేసుకున్న పీసెస్, కరివేపాకు, రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్నవి, కొత్తిమీర, కొంచెం ఇంగువ, క్యాప్సికమ్ ముక్కలు కూడా చిన్నగా కట్ చేసుకున్నవి, పెరుగు వన్ కప్పు. ముందుగా చేసుకోబోయే విధానము చూద్దాం. ఇలా స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ పెట్టుకుందాము. ఒక టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. ఇప్పుడు క్యారెట్, కాజు, అల్లం ఇవన్నీ వేసి కొంచెము లైట్గా ఇలాగా పచ్చివాసన పోయే వరకు మంచిగా ఇలాగా ఫ్రై చేద్దాము. చూడండి, కొంచెం ఇప్పుడు పచ్చివాసన పోయినట్టు అయింది కదా. అలాగే ఈ క్యాప్సికమ్ కూడా వేద్దాము. వేసి పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేద్దాము. ఈ ఇంగువ పొడిని కూడా వేసి మంచిగా ఇలాగా కలియపెట్టుకుందాము. క్యాప్సికమ్ కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు ఇలా వేపుకుందాము. అయితే ఇందులో ఇంకా పచ్చి బఠానీ కూడా వేస్తారు, ఆనియన్ కూడా వేసుకోవచ్చు. కానీ ఇక్కడ పచ్చి బఠానీ లేదని చెప్పి నేను వేస్తలేదు. ఇప్పుడు ఈ సూజీ రవ్వ కూడా వేద్దాము. అలాగే ఈ ఓట్స్ కూడా వేసి మొత్తం ఇలాగా కలుపుకుందాము. చూడండి, మంచిగా ఇలాగా కలియపెట్టుకున్నాం కదా. ఇలా ఒక టూ మినిట్స్ ఇలా వేపుకుంటే ఆ ఫ్లేవర్ అనేది చాలా మంచిగా వస్తుంది. స్మెల్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఇడ్లీ వేసినప్పుడు కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ మొత్తం ఒక బౌల్ తీసుకొని ఈ బౌల్లో మొత్తం వేసేద్దాము. ఓట్స్, సూజీ రవ్వ మొత్తం అన్నీ ఇలాగా కలియపెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనము ఈ వన్ కప్ పెరుగుని, అలాగే సాల్టు, కొత్తిమీర ఇవి కూడా వేసేసి కొన్ని ఇంకా వాటర్ తీసుకొని ఇలా మొత్తం కలియ పెడతా ఉందాం. పిండిని ఇలాగా కొంచెం లూజుగా ఇలా కలుపుకోవాలి. కలిపి ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ మూత పెట్టేసేసి సైడ్కి పెట్టేసుకుందాము. సైడ్కి పెట్టుకుని తర్వాత ఇడ్లీ వేద్దాము. ఇప్పుడు ఒక ట్వంటీ మినిట్స్ అయిపోయింది కదా, తీసి చూద్దాం. వావ్, చాలా మంచిగా పిండి నానింది కదా. ఇప్పుడు ఇడ్లీ పాత్ర గిన్నెలు తీసుకొని కొంచెం నెయ్యి వేద్దాము. నెయ్యి రాసినట్టు చేసి ఈ ఇడ్లీ బ్యాటర్ని ఈ ప్లేట్స్లో పెట్టేద్దాము. పిండి అంతా గట్టిగా ఉండకూడదండి, కొంచెం పలసగానే ఉండాలి. గట్టిగా ఉంటే మళ్ళీ ఇడ్లీ కూడా అంత గట్టిగా గట్టిగానే వస్తాయి, అంత స్మూత్గా రావు. అందుకని ఇలా మనము ప్లేట్లో పెట్టేసాము కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇడ్లీ పాత్ర పెట్టి అందులో వాటర్ పోసాను. అవి వాటర్ మరుగుతూనే ఉన్నాయి కదా. ఇప్పుడు ఇడ్లీ పాత్రని ఈ ప్లేట్స్ని ఇడ్లీ పాత్రలో పెట్టేసి మూత పెడదాము. మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకుందాం. ఇప్పుడు ఇడ్లీ ఉడికిందో లేదో చూద్దాము. వావ్, మంచిగా ఉడికింది కదా. స్టవ్ ఆఫ్ చేసేసి తీసి బయట పెట్టి ఒక ప్లేట్లో సర్వ్ చేద్దాము. చూడండి, ఓట్స్ ఇడ్లీ రెడీ అయిపోయింది. ఎంత మంచి కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో చూడండి. దానికి నేను ఇక్కడ పుదీనా కొబ్బరితో చేసిన చట్నీ పెట్టుకున్నాను, అలాగే టమాటో చారు పెట్టుకున్నాను. చూడండి ఎంత మంచి స్మూత్గా వచ్చాయో. ఇలా అనగానే ఊకనే ఇలా అయిపోతాయి. చూడండి ఎంత మంచి స్మూత్గా ఉన్నాయో. తిన్నా కూడా అలాగే టేస్ట్ ఉంటాయండి, సూపర్గా ఉంటాయండి. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్స్ పెట్టండి. Thank you.